రామ్ తన భార్య కావ్య, పిల్లలు అనీష, ఆదితో కలిసి కొత్తగా కొన్న పాత బంగ్లాకు వెళ్తారు. బంగ్లాకు చేరే ముందు గ్రామంలోని ప్రజలు వారిని చూసి ఆశ్చర్యపోతారు. ఒక వృద్ధుడు రామ్ దగ్గరకు వచ్చి, ఈ బంగ్లా చాలా ప్రమాదకరం. దానికి దగ్గరగా కూడా పోవద్దు. దీనిని నిద్రలేపకూడదు అని హెచ్చరించాడు. కాని రామ్ ఆ మాటలను లైట్ తీసుకుంటూ నవ్వుకుంటూ తన కుటుంబంతో బంగ్లా వైపు వెళ్ళిపోయాడు. రామ్ పెద్ద తలుపులు తెరిచినప్పుడు అవి గర్జన చేస్తూ ఒక పెద్ద శబ్దం చేశాయి. లోపల పెద్ద హాల్, గోడలు పగిలి ఉంటాయి. కానీ ఆ బంగ్లా అందం అందరినీ ఆకట్టుకుంది. అనీష, ఆది ఆనందంగా ఆ బంగ్లా చుట్టూ ఆడుకుంటూ ఉండగా రామ్ వారికి చెబుతాడు, ఇది మన కొత్త ఇల్లు. ఇక్కడ మనం కొత్త జీవితం మొదలు పెడదాం. బంగ్లాలో ఉన్న ఒక పాత కొలను అనీష ఒక దోసిలిని కదిలిస్తే లోపల నుంచి ఒక పాత ఫోటో బయటపడుతుంది. ఆ ఫోటోలో నుదుట కుంకుమతో ఒక అందమైన మహిళ కనిపిస్తుంది. ఆ ఫోటోను చూస్తుండగా ఒక్కసారిగా గాలి వేగంగా ఊగుతుంది. ఆ ఫోటో గాలికి కింద పడిపోతుంది. కావ్యకు కొంత భయం వేస్తుంది. కాని రామ్ ఆమెను నచ్చజెప్పుతాడు, ఇది పెద్ద విషయం కాదు. వాతావరణం వల్ల ఇలా జరిగింది. రాత్రి వేళలో అందరూ విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే తలుపులు తడుముతున్న శబ్దాలు వినిపిస్తాయి. పిల్లలు గదికి వెళ్లి తలుపులు తెరిచేసరికి చీకటిలో ఏదో కదులుతున్నట్లు కనిపిస్తుంది. భయంతో వారు రామ్ వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పినప్పుడు, మీరు ఊహించుకుంటున్నారు, భయపడాల్సిన అవసరం లేదు అని రామ్ నవ్వుతూ అంటాడు. ఆ రాత్రి బంగ్లా తలుపుల దగ్గర ఒక నీడ కనిపిస్తుంది. ఆ నీడ నుండి మృదువైన స్వరం వినిపిస్తుంది. ఈ బంగ్లా మీది కాదు. ఇది నా సంపద. ఇక్కడ మీకు శాంతి ఉండదు. ఆ మాటలతో ఆ నీడ చీకటిలో కలిసిపోతుంది. నిశ్శబ్ద రాత్రి మరింత గాఢంగా మారుతుంది. రామ్ కుటుంబం అలసటతో నిద్రకు సిద్ధమవుతుంది. కాని చీకటిలో బంగ్లా మరింత భయంకరమైన వాతావరణాన్ని కల్పిస్తుంది. రాత్రి నిజమైన శాపం ఎలా బయటపడుతుందో తెలియదు. ఆది వెనక్కి తిరిగి చూడగానే చీకటిలో ఒక నీడ ఒక్కసారిగా కనిపించింది. ఆ నీడ అతని తలపై మెల్లగా తాకినట్టు అనిపించి ఆది భయంతో నడిరాత్రి గడగడలాడిపోయాడు. అనీష కూడా ఆ నీడను చూసి ఆది వెంట పరిగెత్తింది. ఇద్దరూ భయంతో తల్లిదండ్రుల దగ్గరకు చేరుకున్నారు. అదే సమయంలో రామ్, కావ్య హాలులో మాట్లాడుకుంటున్నారు. పాత కొల నుంచి చిన్న చప్పుళ్లు వినిపించాయి.
రామ్ అది కప్ప శబ్దమని అనుకున్నాడు. కానీ కొద్దిసేపటికే ఆ కొలనులో నీరు నెమ్మదిగా కదులుతోంది. ఆ నీటిలో ఒక స్త్రీ ప్రతిబింబంలా కనిపించింది. ఆమె నుదుట కుంకుమతో అద్భుతంగా కనిపించింది. రామ్ క్షణంపాటు అలా చూసి, ఇది నా ఊహ మాత్రమే అని అనుకుంటాడు. అయితే ఆ రూపం కొంతసేపు కనిపించి మాయమైంది. రాత్రి మరింత భయంకరంగా మారింది. ఇంకా ఏమి జరుగుతుందో తెలియని ఆందోళన అందరిలో చెలరేగింది. పిల్లలు భయంతో తల్లిదండ్రుల వద్దకు చేరుకుంటూ, అక్కడ ఎవరో ఉన్నారు అని అరిచారు. రామ్ వారిని భయపడొద్దని ధైర్యం చెబుతుండగా, గోడ మీద ఉన్న పాత గడియారం ఒక్కసారిగా గడగడలాడుతూ 12 గంటలు మోగింది. ఆ శబ్దం హాలును భయానకంగా మార్చింది. గాలి బంగ్లాలో వేగంగా ఊగుతూ తలుపులు తడుముతూ ఉన్నాయి. కావ్య పిల్లల్ని తన ఒడిలోకి తీసుకుని కూర్చుంటుంది. అదే సమయంలో ఒక కాంతి ఆకారంలో ఒక మహిళ కనిపించింది. ఆ రూపం గంభీర స్వరంతో, ఈ బంగ్లా మీది కాదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని హెచ్చరించింది. రామ్ ఆ రూపాన్ని ఆపాలని గట్టిగా ప్రయత్నించినా ఆ రూపం వాయువుగా మారిపోయి అదృశ్యమైంది. అనీష తన చేతిలో ఉన్న పాత ఫోటోను చూపిస్తూ, నాన్న, ఇదే ఆ రూపం అని అన్నది. రాత్రంతా కుటుంబం భయంతో నిద్రలేక గడిపింది. ఉదయం అవగానే రామ్ ఈ బంగ్లా చరిత్రను తెలుసుకోవాలని నిర్ణయించాడు. ఇక్కడి నిజం తెలిసేంతవరకు ఎవరూ ఇక్కడి నుంచి వెళ్లరు అని అన్నాడు. అయితే అదే సమయంలో బంగ్లా తలుపుల దగ్గర రత్నమాల ఆత్మ మరలా కనిపించి తన చీకటి కళ్లతో కుటుంబాన్ని గమనించి మాయమైంది. రాత్రి జరిగిన భయానక ఘటనలతో తీవ్ర ఆందోళన చెందిన రామ్ కుటుంబం ఆ బంగ్లా వెనుక ఉన్న రహస్యాలను తెలుసుకోవడానికి గ్రామంలోని పెద్దలతో మాట్లాడటానికి వెళ్ళింది. గ్రామం చేరుకున్నప్పుడు వారు అనుకున్న దానికంటే విచిత్రమైన వాతావరణం కనిపించింది. గ్రామస్తులు బంగ్లా గురించి మాట్లాడటానికి భయంతో వెనక్కి తగ్గారు. ఆ బంగ్లా చరిత్ర శాపంతో నిండి ఉంది అని ఒక యువకుడు అన్నాడు. ఒక వృద్ధుడు ముందుకు వచ్చి రామ్ కుటుంబాన్ని ఆపి చెప్పాడు, ఆ బంగ్లాలోకి వెళ్లడం ప్రమాదం. రత్నమాల అనే ఆత్మ అక్కడే ఉంది అని అతను హెచ్చరించాడు. రామ్, రత్నమాల ఎవరు? ఆమె ఆత్మ ఎందుకు అక్కడ ఉంది అని అడిగాడు. వృద్ధుడు చెప్పాడు, రత్నమాల ఒక అందమైన యువతి. ఆమెకు జరిగిన అన్యాయంతో ఆత్మ శాపంగా మారింది. ఆ బంగ్లా ఆమెకు బంధమైంది. రామ్, ఆ శాపం ఎలా తీరుతుంది అని అడిగాడు. వృద్ధుడు నెమ్మదిగా చెప్పాడు, ఆమె కథను పూర్తిగా తెలుసుకోవాలి. న్యాయం జరిగితే ఆత్మ శాంతిస్తుంది.
కావ్య వృద్ధుడిని వేడుకుంటూ చెప్పింది, దయచేసి మాకు నిజం చెప్పండి. మా పిల్లలు ప్రమాదంలో ఉన్నారు. వృద్ధుడు నెమ్మదిగా చెప్పడం ప్రారంభించాడు. రత్నమాల ఈ గ్రామంలో అందమైన యువతి. ఆమె ధైర్యంగా, తెలివిగా ఉండేది. కాని దుర్మార్గులు ఆమె జీవితాన్ని నాశనం చేశారు. రత్నమాల తల్లిదండ్రులు చనిపోయాక బంగ్లాలోనే ఉండేది. ఆస్తిని రక్షించడమే ఆమె పని అయింది అని చెప్పాడు. ఆ వృద్ధుడు నిశ్చలంగా, గ్రామంలోని కొందరు దుష్టులు ఆస్తి కోసం రాత్రి రత్నమాలను వేధించారు. ఆమె ధైర్యంగా వారితో పోరాడింది. కాని వారు ఆమెను చంపి బంగ్లాలోనే పాతిపెట్టారు. ఆమె ఆత్మ ఇప్పటికీ అక్కడే ఉంది అని అన్నాడు. ఆ బంగ్లా రాత్రి ప్రమాదకరంగా మారుతుంది. మీరు తిరిగి వెళ్ళకూడదు అని వృద్ధుడు వారిని హెచ్చరించాడు. ఈ కథ విని రామ్ ఆశ్చర్యపడి, ఆమెకు ఈ అన్యాయం జరిగితే ఆమె ఆత్మ ఇంకా బంగ్లాలో ఎందుకు ఉంది అని అడిగాడు. వృద్ధుడు నెమ్మదిగా చెప్పాడు, రత్నమాల జీవితం నాశనం చేయబడింది. ఆమె ఆస్తి కోసమే ఆమెను చంపారు. ఆమె ఆత్మకు శాంతి కావాలంటే ఆ నిజాన్ని ఎవరో వెలికి తీయాలి. మీరు ఆమెకు న్యాయం చేయాలి. రామ్, కావ్య ఆ మాటలు విని ఆలోచనలో పడతారు. మనం రత్నమాల ఆత్మకు శాంతి తీసుకురాగలమా అని రామ్ ప్రశ్నించాడు. ఈలోపు పిల్లలు అక్కడికి చేరి, నాన్నా, బంగ్లాలో మళ్లీ వింత శబ్దాలు వినిపించాయి. ఆత్మ మమ్మల్ని చూస్తున్నట్టు అనిపించింది అని భయంగా చెప్పారు. రామ్ ధైర్యంగా, మనం ఈ కథను ముగించాలి. రత్నమాల ఆత్మకు శాంతి తీసుకురావాలి అని నిర్ణయించుకున్నాడు. ఆ రాత్రి నిశ్శబ్దంగా ఉంది. బంగ్లాలో చీకటి గాఢమవుతుండగా రామ్ కుటుంబం భయం నిండిన హృదయాలతో నిద్రకు ప్రయత్నిస్తోంది. గాలి చల్లగా ఉంది, కాని మదిలో ఎన్నో ప్రశ్నలు తిరుగుతున్నాయి. అర్ధరాత్రి సమయం. గడియారం 11 గంటలు మోగుతుండగా బంగ్లా అంతా తెల్లని కాంతితో కమ్ముకుంది. హాలులో వస్తువులు స్వల్పంగా కదులుతున్నట్టు కనిపిస్తాయి. కిటికీలు చప్పుళ్లు చేస్తూ, తలుపులు స్వల్పంగా తడుముతుండటంతో రామ్ నిద్రలేచి హాలులోకి వచ్చాడు. ఇది గాలి కారణం అయి ఉండొచ్చు అని తనను తాను నమ్మించుకునే ప్రయత్నం చేశాడు. అనీషా, ఆది తమ గదిలో నిద్రపోవడానికి ప్రయత్నిస్తుంటే గాలి ఒక్కసారిగా వేగంగా ప్రవహించి బంతి, పుస్తకాలు కదలడం మొదలైంది. భయంతో పిల్లలు పరుగెత్తుకుంటూ రామ్, కావ్య వద్దకు వచ్చి, నాన్నా, మా గదిలో ఎవరో ఉన్నారు. మమ్మల్ని చూస్తున్నారు అని చెప్పారు. రామ్ వారికి భయపడొద్దని నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. ఈలోపు కొలను వైపు చప్పుళ్లు వినిపించాయి. రామ్ ఆ దిశగా నెమ్మదిగా నడుస్తూ కొలనును పరిశీలించాడు.
కొలనులోని నీరు ఒక్కసారిగా కదలిక చేయడం మొదలైంది. ఆ నీటిలో ఒక స్త్రీ రూపం ప్రతిబింబంలా కనపడింది. ఆమె నుదుటి కుంకుమ మెరిసిపోతూ ఉంది. రామ్ ఆ రూపాన్ని ఆశ్చర్యంగా చూస్తుండగానే ఆ రూపం వాయువుగా మారి హాలులో ప్రత్యక్షమైంది. తెల్ల చీరలో నుదుటి కుంకుమతో రత్నమాల ఆత్మ ప్రత్యక్షమైంది. ఆమె గంభీర స్వరంతో, ఈ బంగ్లా మీది కాదు. ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి అని చెప్పింది. ఈ మాటలు విని రామ్ కుటుంబం భయంతో వణికిపోయింది. కావ్య పిల్లలను తన ఒడిలో కూర్చోబెట్టుకుంది. రామ్ ధైర్యంగా మాట్లాడుతూ, మేము మీకు హాని చేయలేదు. మీ కథ తెలుసుకోవడమే మా ఉద్దేశం అన్నాడు. కాని రత్నమాల ఆత్మ వినకుండా గది అంతా గాలి వేగంగా ఊగిపోవడం ప్రారంభమైంది. వస్తువులు కదిలి గోడలపై రక్తపు మరకలు కనిపించాయి. గడియారం 12 గంటలు మోగుతుండగా రత్నమాల ఆత్మ ఉగ్రంగా, నా ఆస్తిని నాశనం చేసిన వారికి శిక్ష తప్పదు అని హెచ్చరించింది. తర్వాత పిల్లల వైపు చూస్తూ, ఇది మీ చివరి రాత్రి కావచ్చు అని చెప్పి ఆత్మ అదృశ్యమైంది. ఆ రాత్రంతా రామ్ కుటుంబం నిద్రపోలేదు. ఉదయం రామ్, మనం ఈ బంగ్లా సత్యాన్ని తెలుసుకుని రత్నమాల ఆత్మకు శాంతి ఇవ్వాలి అని నిర్ణయించాడు. ఆత్మ మళ్లీ ప్రత్యక్షమవుతుందనే భయంతో రామ్ కుటుంబం మరింత గడ్డు పరిస్థితులను ఎదుర్కొనేందుకు సిద్ధమవుతోంది. రాత్రి నిద్ర లేకుండా గడిపిన రామ్, కావ్య, పిల్లలు మరుసటి రోజు అలసటతో లేచారు. బంగ్లా నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ ఆ నిశ్శబ్దం భయంకరంగా అనిపిస్తోంది. రామ్ బయటకు వెళ్లి బంగ్లా చుట్టూ తిరుగుతూ చెట్ల కదలికలు గమనించాడు. ఇది కేవలం గాలి వల్లే అని తనను తాను నమ్మించుకున్నాడు. కాని హాలులో ఉన్న అద్దంలో రత్నమాల నీడ ఒక్కసారిగా కనిపించి మాయమైంది. పిల్లలు గదిలో ఆడుకుంటున్నారు. అనీష ఒక్కసారిగా భయంతో అరుస్తూ, అక్కడ ఎవరో ఉన్నారు అని ఆది తన తల్లిదండ్రుల దగ్గరకు పరిగెత్తాడు. రామ్ గదిలోకి వెళ్లి మంచం కింద బొమ్మ కదులుతున్నట్లు కనిపించింది. ఇది ఫ్యాన్ గాలి వల్ల కదిలిందేమో అని పిల్లల్ని నమ్మించేందుకు ప్రయత్నించాడు. కాని అతని మనసులోనూ సందేహం ఉండిపోయింది. మధ్యాహ్నం కావ్య వంటింట్లో భోజనం సిద్ధం చేస్తుండగా గ్యాస్ స్టవ్ మీద మంట ఒక్కసారిగా పెద్దగా ఎగిసింది. భయంతో రామ్, ఎక్కడ ఉన్నావ్ అని అరిచింది. రామ్ హాలులోంచి వచ్చి ఆమెను తల్లడిల్లకుండా సముదాయించాడు. అయితే గోడల మీద రక్తపు మరకలాంటి చిహ్నాలు కనిపించడంతో బంగ్లా మరింత భయంకరంగా మారింది.
ఫ్యాన్ ఒక్కసారిగా గట్టిగా తిరిగి ఆగిపోయింది. పిల్లలు గదిలోకి పరిగెత్తి వెళ్లి, ఇక్కడ వింత శబ్దాలు వినిపిస్తున్నాయి అని పెద్దవారితో చెప్పగా, రామ్ పరిస్థితి మరింత ఆందోళనకరంగా మారింది. ఈ సంఘటనలతో రామ్ కుటుంబం బంగ్లా వెనుకనున్న నిజాన్ని తెలుసుకోవాలని మరోసారి సంకల్పించింది. రాత్రి 12 గంటల సమయంలో హాలులోని వస్తువులు ఒక్కసారిగా కదిలి గర్జించాయి. కుర్చీలు గాలిలో ఎగిరి నేలపై పడటం ప్రారంభమైంది. పిల్లలు, కావ్య భయంతో ఒక మూలకు చేరుకుని ఏడుస్తున్నారు. రామ్ వారిని సాంత్వనపరిచే ప్రయత్నం చేస్తుండగా అతనికే భయం పెరిగింది. రత్నమాల ఆత్మ మళ్లీ ప్రత్యక్షమై, ఇది నా బంగ్లా, మీరు ఇక్కడ ఉండకూడదు, వెంటనే వెళ్ళిపోండి అంటూ హెచ్చరించింది. ఈ సంఘటన తర్వాత కుటుంబం మరింత భయపడి, ఇలా భయపడటం వల్ల సమస్యకు పరిష్కారం రాదు, నిజం తెలుసుకుని ఆత్మకు శాంతి ఇవ్వాలి అని రామ్ అన్నాడు. మరుసటి రోజు రామ్ గ్రామానికి వెళ్లి ఒక వృద్ధుడిని కలిశాడు. ఆ వృద్ధుడు మొదట బంగ్లా గురించి చెప్పడానికి వెనుకడినా, రామ్ తన కుటుంబం ప్రమాదంలో ఉందని చెప్పడంతో వృద్ధుడు ఆ బంగ్లా వెనుక నిజమైన కథను వివరించడం ప్రారంభించాడు. రత్నమాల ఒక అందమైన మహిళ. ఆమె ధైర్యం, తెలివితేటలతో అందరికీ ఆదర్శంగా ఉండేది అని వృద్ధుడు చెప్పాడు. తల్లిదండ్రుల మరణం తర్వాత రత్నమాల ఆ బంగ్లాలో ఒంటరిగా జీవించింది. ఆ బంగ్లా ఆమెకు కేవలం ఇల్లు కాదు, ఆమెకు ప్రాణం. కొంతమంది దుర్మార్గులు ఆమె ఆస్తిని లాక్కోవాలని చూశారు అని వృద్ధుడు అన్నాడు. రత్నమాల ధైర్యంగా వారితో పోరాడింది. కాని ఓ రాత్రి వారు ఆమెను హత్య చేసి ఆమె శరీరాన్ని కొలనులో పడేశారు. ఆమె ఆత్మ ఇప్పటికీ ఆ బంగ్లాలోనే ఉంది, తన ఆస్తి రక్షించలేకపోయిన బాధతో అని వృద్ధుడు చెప్పాడు. ఆమె శాపం వల్లే ఆ బంగ్లా నిశ్శబ్దంగా ఉంది. ఆమె తనకు న్యాయం చేయాలని కోరుకుంటోంది అని వృద్ధుడు అన్నాడు. ఈ మాటలు విన్న రామ్ ఆలోచనలో పడ్డాడు. మరి ఆమె మమ్మల్ని ఎందుకు భయపెడుతోంది? మేము ఏ తప్పు చేయలేదు అని రామ్ ప్రశ్నించాడు. వృద్ధుడు సమాధానంగా, ఆమె భయపెట్టడం కాదు, ఆమె తన ఆస్తిపై మళ్లీ దాడి జరుగుతుందని భయపడుతోంది. మీరు ఆమెకు నిజం చెప్పి ఆమెను శాంతిపరచాలి అన్నాడు. రామ్ ఈ మాటల్ని గుండెల్లో పెట్టుకుని ఇంటికి వెళ్ళి కావ్యకు చెప్పాడు. మనం రత్నమాల ఆత్మను నమ్మించి ఆమెకు శాంతి ఎలా ఇస్తామో ఆలోచించాలి అని అన్నాడు. ఆ రాత్రి రత్నమాల ఆత్మ మళ్లీ ప్రత్యక్షమై గంభీర స్వరంతో, ఇది నా బంగ్లా, ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలి అని హెచ్చరించింది. కాని ఈసారి రామ్ ధైర్యంగా నిలబడి, మేము మీకు శాంతి ఇవ్వడమే మా లక్ష్యం. మీ ఆస్తికి ఏమైనా హాని కలిగించమని హామీ ఇస్తున్నాం అని నెమ్మదిగా అన్నాడు. రత్నమాల ఆత్మ కొంత సమయం నిశ్శబ్దంగా రామ్ వైపు చూస్తూ ఉంది.
రామ్ తన కుటుంబంతో కలిసి కొలనుకి వెళ్ళి అక్కడ కొన్ని పాత వస్తువులు మరియు ఆభరణాలను బయటకు తీసి భక్తితో పూజ నిర్వహించాడు. మీ ఆస్తిని ఎవరూ తాకరు. మేము మీకు న్యాయం చేస్తాం అని రామ్ హామీ ఇచ్చాడు. ఈ క్రమంలో రత్నమాల ఆత్మ మృదువుగా మారింది. మీ నిజాయితీ నాకు శాంతి తెచ్చింది. నా ప్రయాణం ఇక్కడ ముగిసింది అని చెప్పి కాంతి రూపంలో ఆత్మ మాయమైంది. ఆ సమయంలో బంగ్లాలో నిశ్శబ్దం మరియు ప్రశాంతత ఆవహించింది. రామ్ తన కుటుంబంతో బంగ్లాలోకి తిరిగి వెళ్లి చూశాడు. ఆ బంగ్లా ఇక భయానక స్థలం కాదు. ఇది ఇక మా ఇంటి సంసారానికి కొత్త ఆరంభం అని రామ్ కుటుంబానికి ధైర్యం చెప్పాడు. ఆ రోజు నుంచి బంగ్లా ప్రశాంతమైన స్థలంగా మారింది.